చూస్తున్నారు కదా, ion digital centre government jobs exams రాసే సెంటర్ అండి ఇది. ఇది మీ భవిష్యత్తు బంగారమయం చేసే ప్రతి విద్యార్థి గవర్నమెంట్ జాబ్ సాధించాలంటే ఇక్కడి నుంచే వాళ్ళ లైఫ్ మొదలవుతుందండి. అంతటి డిజిటల్ సెంటర్ అడ్రస్ డీటెయిల్స్ నేను పెడుతున్నాను. ఇది విశాఖపట్నం నుంచి 17 కిలోమీటర్ల దూరంలో ఉందండి. చిన్నముసిరివాడ. ఒక గంట ప్రయాణం అవుతుంది. మీరు దూర ప్రాంతాల నుంచి వచ్చేవారు, ఇక్కడ ఎగ్జామ్స్ రాయడానికి స్టూడెంట్స్ వస్తున్నారు కదా, వాళ్ళ కోసం కాంప్లెక్స్కి చేరుకుంటే కాంప్లెక్స్ నుంచి ఒక గంట ప్రయాణము ఖచ్చితంగా ఇక్కడికి ఉంటుంది డిజిటల్ సెంటర్కి. అది మీరు గమనించండి. అంతేకాదు, లేదు మరి రాంగ్ జర్నీ చేసి ముందుగా రోజే రావాల్సి వస్తే మీరు ఇక చుట్టుపక్కల కూడా రూమ్స్ దొరుకుతాయి, హోటల్స్ ఉన్నాయి భోజనానికి, తర్వాత జెరాక్స్ మిషన్లు సంబంధించినవి ఉన్నాయి. మీకు ఈ డిజిటల్ అన్నీ కూడా అందుబాటులో ఉన్నాయండి. పెందుర్తిలో కూడా ఉన్నాయి రూమ్స్. ఇది పెందుర్తికి ఒక 3 కిలోమీటర్లకు ముందే ఉంటుందండి. ఇది చిన్నముసిరివాడ శారదాపీఠం కూడా అన్నీ కూడా మీకు కొట్టినా సరే తెలిసిపోతుంది అడ్రస్సు. అలాంటి డిజిటల్ సెంటర్ ఇది. ఎదురుగుండా బస్ స్టాప్ ఉన్నది, మీకు చూపించాను కదా. చుట్టుపక్కలే రూమ్స్ ఉన్నాయి, పక్కన విశాల్ మార్ట్ కూడా ఉన్నది. మీకు ఆ అడ్రస్ కోసం చెప్తున్నాను. ఇగోండి, ఆపోజిట్లో మీకు ఒక చర్చు, తర్వాత ఇక్కడ మీకు భోజన సదుపాయాలకు సంబంధించినవన్నీ ఇక్కడ. వైజాగ్ నుంచి కాంప్లెక్స్ నుంచి ఇక్కడికి రావడానికి 328s, తర్వాత ఎస్కోట బస్సులు, అరకు బస్సులు అన్నీ కూడా ఇటు నుంచే వచ్చేస్తాయండి. అంతేకాదు, విజయనగరం నుంచి రావడానికి పెందుర్తిలో దిగాలి. విజయనగరం నుంచి కూడా బస్సు కన్వెంట్ ఉంది. అక్కడి నుంచి వచ్చి పెందుర్తి రావాలంటే పెందుర్తి సెంటర్లో దిగాలి. అక్కడ మీకు ఆటోలు కానీ బస్సులు కానీ అన్నీ ఉంటాయి. అక్కడి నుంచి ఇక్కడికి 2 కిలోమీటర్సే. ఆటో ఎక్కి 10 రూపీస్ ఇస్తే వచ్చేస్తారు. అటు నుంచి కూడా వచ్చేవచ్చు కంపల్సరీ. అనకాపల్లి నుంచి కూడా రావచ్చు. అనకాపల్లి నుంచి ఒక 50 కిలోమీటర్స్ వస్తుంది. బస్సులు ఉంటాయి, అది కూడా పెందుర్తిలోనే దిగుతారు. దిగిన తర్వాత అటు నుంచి కూడా మీరు రావచ్చు. మీకు అక్కడ పెందుర్తి సెంటర్లో కూడా రూమ్స్, ఫుడ్ అది చాలా తక్కువ రేట్లోనే దొరుకుతాయి. అన్నీ అందుబాటులో అయితే ఉన్నాయి. దూర ప్రాంతాలు వచ్చే వారికి కంపల్సరీ ముందుగా వచ్చేయండి. జెరాక్స్ మిషన్లు కూడా ఎక్కడ కడితే అక్కడ ఉన్నాయి. మీకు ఏం కావాలితే అవి కంపల్సరీ వచ్చేయండి. ప్లీజ్ నాకు లైక్ చేయండి. నాకు మీ అయాన్ డిజిటల్ సెంటర్ ఇన్ఫర్మేషన్ ఇచ్చాను కదా, thank you very much. మీ భవిష్యత్తు బంగారు.